హలో అండి అందరికీ, welcome back to Flavors on Farm. ఈరోజైతే నా డ్రీమ్ మొబైల్ నేను తీసుకున్నందుకు చాలా సంతోషపడుతున్నానండి. సో అది కూడా ఒక రీజన్ ఉండాలి కదా అని చెప్పి ఎప్పటి నుంచో తీసుకోవాలని కూడా నేను వెయిట్ చేశానన్నమాట. ఆ రీజన్ ఏంటో తెలుసా? నాకైతే monetization నా ఛానల్కి ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పి ఎదురు చూడడం అనేది ఈ రోజుతో పూర్తయిపోయింది. అంటే నా ఛానల్ monetization అయిపోయిందండి. ఆ సందర్భంగా నేనైతే నా డ్రీమ్ మొబైల్ని అయితే నేను తీసుకోవడానికి బిగ్ సీకి వచ్చానమాట. సో చాలా సంతోషంగా ఉందండి. చాలా రకాల మొబైల్స్ అయితే చూసాము, చాలా ఫీచర్స్ ఉన్న మొబైల్స్ చూసాము. బట్ నాకైతే యూట్యూబ్కి యూజ్ అయ్యేలాగా కెమెరా క్వాలిటీ బాగుండేలాగా అయితే నేనైతే vivo v fifty తీసుకున్నాను అనమాట. సో దాంట్లో కెమెరా క్వాలిటీ చూసిన తర్వాత మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట, అంత మంచిగా ఉంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ మొబైల్ని మేము చూస్ చేసుకున్నాం అనమాట. సో చూడండి, ఫైనల్గా అయితే నా డ్రీమ్ నేనైతే వాళ్ళకి ఇచ్చాను. సో తర్వాత అయితే unboxing అండి. సో నేను ఇది unboxing చేసేటప్పుడు ఎగ్జైట్మెంట్ అయితే నేను చెప్పలేను అనమాట. సో ఎప్పుడైనా కానీ మనం ఒకటి అనుకున్నప్పుడు అది అచీవ్ అయినప్పుడు ఉండే సంతోషం అనేది చెప్పలేనంత అనమాట. ఇంకా నేనైతే యూట్యూబ్ నుంచి అమౌంట్ తీసుకున్న తర్వాత మీకైతే ఖచ్చితంగా వీడియో చేసి చెప్తానండి. సో ఫస్ట్ అయితే monetization అయిపోయింది, అది కూడా మీ అందరి సపోర్ట్ వల్ల కదా. సో ఈ రోజైతే ఈ మొబైల్ తీసుకుంటున్నప్పుడు నా సంతోషం చూడండి, అసలు చాలా అంటే చాలా సంతోషపడ్డానండి. సో ఇంకా నుంచి వీడియోస్ కంటిన్యూస్గా నేనైతే పోస్ట్ చేస్తాను. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్తో పాటు ఇంకా నేనైతే మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా నేను చేయబోతున్నాను. సో మీరైతే ఎప్పుడు కూడా ఫాలో అవ్వాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు నేను వెళ్ళగలనండి. సో అందుకని చెప్పి ఫ్రెండ్స్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు friends. Thanks for watching. Please do subscribe my channel. ఇంతకీ మీకు నచ్చిన మొబైల్ ఏంటో చెప్పండి, కింద కామెంట్స్లో చెప్పండి. ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. vivo v fifty మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా మంచి మొబైల్స్ ఏమైనా ఉంటే కూడా మీరు చెప్పండి. Thanks for watching.